హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా ఒరిజినల్, అంటే నేను రెగ్యులర్ లైఫ్లో యూస్ చేసే టిప్స్ నాకు వర్క్ అవుతాయి అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. వీటిని మీరు తప్పకుండా ట్రై చేయండి. టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా పచ్చిమిర్చిని అయితే వాడతాము అన్ని కర్రీస్లో వేయడానికి. మనం తెచ్చుకున్న ప్రతిసారి ఒక పావు కేజీ, హాఫ్ కేజీ వీక్కి సరిపడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. కొన్ని డేస్ తర్వాత కవర్లో పెట్టి అలానే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా కుళ్ళిపోతాయి. కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో కుళ్ళినవి అన్నీ సపరేట్ చేసి ఇలా మంచిగా ఉన్న వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఆ తొడిమెలన్నీ తీసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన ఇవి పచ్చిమిర్చి అన్నీ వేసి తొడిమెలన్నీ తీసిన తర్వాత ఆ తడి అంతా పోయే వరకు నీట్గా తుడుచుకోవాలి. తర్వాత ఒక ఎంటీ బాక్స్లో టిష్యూ పేపర్ అనేది వేసి ఈ పచ్చిమిర్చి అన్నీ అందులో వేసి మనం మూత పెట్టి కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మినిమం వన్ మంత్ అయినా సరే పచ్చిమిర్చి అనేది పాడవకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల పచ్చిమిర్చి అనేది పండ్లు పండవు, అలాగే అందులో గింజలు అనేది నల్లబడకుండా ఉంటాయి. మనకి ఎన్ని రోజులైనా సరే పచ్చిమిర్చి అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈవెన్ పచ్చిమిర్చి ఎప్పుడైనా తక్కువ కాస్ట్ రేట్ ఉంది అనుకోండి, మనం ఒకేసారి తెచ్చి కేజీ హాఫ్ కేజీ అలానైతే స్టోర్ చేసుకున్నాము అనుకోండి, వన్ ఆర్ టూ మంత్స్ వరకైనా సరే పచ్చిమిర్చి చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనకి ప్రతి కర్రీలోనూ ప్రతి టిఫిన్లోనూ పచ్చిమిర్చిని అయితే కామన్గా వాడతాం కదా. ఇలా ఎక్కువ తెచ్చిపెట్టుకున్నాము అనుకోండి పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం దేవుడి దగ్గర ప్రతిరోజు కూడా హారతి ఇవ్వడానికి ఇలాంటి హారతి ప్లేట్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం హారతి ఇచ్చేటప్పుడు ఏంటి అంటే అందులో హారతి కర్పూరం కానీ ఏదైనా సరే వెలిగించాము అనుకోండి, హారతి ప్లేట్ అంతా కూడా నల్లబడిపోతుంది. అలా నల్లబడకుండా ఉండాలి అంటే కొంచెం గోధుమ పిండిని అనేది వేసి ఆ మధ్యలో హారతి కర్పూరం పెట్టి వెలిగించాము అనుకోండి, హారతి ప్లేట్ అనేది నల్లబడకుండా ఉంటుంది. మనం క్లీన్ చేయాల్సిన బాధ కూడా ఉండదు, చూడ్డానికి కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము యాపిల్స్ అనేది చాలామందికి రెగ్యులర్గా తినే అలవాటు ఉంటుంది. నార్మల్గా యాపిల్స్ అనేది బయట కలర్ మంచిగా ఉండడానికి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి దానిపైన కెమికల్స్, పెస్టిసైడ్స్, మైనము అలాంటివి అయితే పూస్తున్నారు. సో మనం డైరెక్ట్గా నార్మల్ వాటర్తో వాష్ చేసి కనుక తిన్నాము అనుకోండి, ఆ కెమికల్స్ అన్నీ మన స్టమక్లోకి పోయి చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. ఇలా సింపుల్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోండి. కొంచెం గోరువెచ్చని వాటర్లో ఒక హాఫ్ స్పూన్ వరకు కుకింగ్ సోడా, అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసి ఈ ఫ్రూట్స్ అందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే కెమికల్స్, పెస్టిసైడ్స్ అన్నీ కూడా పోతాయి. మనకి తిన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. నార్మల్గా యాపిల్స్ అనే కాదు, ఏ ఫ్రూట్స్ అయినా తప్పకుండా ఇలానైతే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే పెస్టిసైడ్స్, కెమికల్స్ అనేది ఎక్కువగా వేయడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తాయి. ఇలా మంచిగా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఒకేసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీ హాఫ్ కేజీ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మనకి స్మెల్ అనేది పోతుంది, కర్రీస్లో వేసినా కూడా టేస్ట్ అనేది అంత బాగుండదు. చాలామంది ఇన్స్టెంట్గా చేసి వేసుకోవడానికి ఇష్టపడతారు. ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నప్పుడు రోలు రోకలి లేదు అనుకోండి, ఇలా ట్రై చేయండి. మనకి కొంచెం అల్లం ఒక రెండు మూడు వెల్లుల్లి తీసుకొని ఇలా పీలర్ ఉంటుంది కదా, దాంతో కనుక ఇలా తురుముకొని మనం ఇన్స్టెంట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకోవచ్చు. మనకి కర్రీస్లో వేసుకున్నా కూడా టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుంది. మనకి ముద్దలు ముద్దలుగా కాకుండా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ అయిపోతుంది. మన కర్రీలో కూడా ఈజీగా కలిసిపోతుంది. మనకి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా అర్జెంటుగా కావాలి అనుకున్నప్పుడు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కనుక వేసుకున్నాము అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ ఫ్లేవర్ కూడా మంచిగా చేంజ్ అయిపోతుంది. సో మనం ఒకేసారి హర్రీ బరీగా తీసి చేయాల్సిన పని లేకుండా ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఇలానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఫోన్ని ఎప్పుడైనా సరే వాటర్లో పడ్డా, ఒకవేళ మిస్ అయ్యి వర్షంలో తడిచినా సరే ఫోన్ అనేది పాడైపోతుంది. మనకు అలా పాడైపోకుండా ఉండాలి, ఒకవేళ వాటర్లో తడిచినా మనకి ఫోన్ అనేది మంచిగా పనిచేయాలి అంటే మన షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఎప్పుడైతే మనకి వాటర్లో ఫోన్ పడుతుంది కదా, పడ్డ వెంటనే తీసి మంచిగా లోపల బయట అంతా కూడా కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇలా నైట్ రైస్ గిన్నె ఒక బౌల్లో రైస్ అనేది వేసి అందులో కనుక వేసి మనం మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, అందులో ఉండే తేమనంతా కూడా ఆ రైస్ అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వరకే అందులో ఉండే తేమ అంతా పోయి కూడా ఫోన్ అనేది మంచిగా అయిపోతుంది. మనం ఎక్కడి వరకు షాప్ వరకు తీసుకెళ్ళి రిపేర్ చేయించాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో కామన్గా ప్రతి ఒక్కరు కూడా వాడతారు. అందులో veg curries, non veg curries, idli పిండి, దోశ పిండి అన్ని రకాలైతే స్టోర్ చేస్తూ ఉంటారు. కొన్ని డేస్ వాడిన తర్వాత ఏదైనా కర్రీ వల్ల కానీ పిండి వల్ల కానీ ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వస్తుంది. అందులో మనం ఏదైనా ఐటమ్స్ పెట్టినా సరే కుళ్ళిపోయి స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. వేసి తర్వాత అందులో మనకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఇలా చిన్న చిన్నగా ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా చేసేసి ఈ బౌల్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో నైట్ పెట్టి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనం అన్నీ తీసి రిమూవ్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా నెక్స్ట్ డే మార్నింగ్ ఈ బౌల్ అనేది రిమూవ్ చేసాము అనుకోండి, అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. మనం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ పోవడానికి మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే చేశాను, ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా ఎగ్ తినే అలవాటు అయితే ఉంటుంది. మనం ఎగ్ బాయిల్ చేసినప్పుడు పైన పెంక్ అనేది అంత ఈజీగా రాదు, అంటే మనకి గట్టిగా అతుక్కుపోయి ఉంటుంది కదా, కొన్నిసార్లు తీసినా కూడా పీసెస్ పీసెస్గా కట్ అయిపోయి వస్తుంది. అలా చేసినప్పుడు ఏంటంటే మనకి చూడడానికి నీట్గా ఉండదు, తినడానికి కూడా ఇష్టపడరు కదా. సో అందుకనేసి ఇలా బాక్స్లో వేసి కొన్ని వాటర్ అనేది వేసి ఆ ఎగ్ అందులో వేసి గట్టిగా మనం షేక్ చేసాము అనుకోండి, ఆ పొట్టు అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. సో మనము చేయి పెట్టి తీయాల్సిన పని లేకుండా ఇలా బౌల్లో వేసి షేక్ చేస్తే మనకి పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది కాబట్టి గుడ్డు పెంక్ అనేది నీట్గా బయటకు అనేది వచ్చేస్తుంది. సో చూడడానికి నీట్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన పని ఫాస్ట్గా అవుతుంది. ఎన్ని ఎగ్స్ అయినా సరే సింపుల్గా బాక్స్లో వేసి షేక్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మన పల్లీలు అనేది రోస్ట్ చేసుకున్నప్పుడు కంపల్సరీ ఇడ్లీకి, అలాగే దోశకి కంపల్సరీ పల్లి చట్నీని అయితే వాడతాం కదా. మనం ఒకేసారి రోస్ట్ చేసి పెట్టుకొని ఇలా డబ్బాలో వేసాము అనుకోండి, కొన్నిసార్లు మెత్తబడతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము అలాగే రెండు మూడు మిరియాలు కనుక వేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే మెత్తబడకుండా గట్టిగానే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో కిచెన్లో వంట చేసిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ కానీ గ్యాస్ స్టవ్ కానీ మొత్తం కూడా కిచెన్ అనేది ఆయిల్ మరకలు జిడ్డు అనేది పట్టేస్తుంది కదా. మనం విమ్ సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసినా కూడా అంత ఈజీగా జిడ్డు అనేది పోదు. ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈ లిక్విడ్ కనుక ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, మీరు వన్ మంత్ వరకు వాడుకోవచ్చు. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెము డెటాల్ అలాగే కొంచెం లైజాల్ అలాగే విమ్ లిక్విడ్ ఈ మూడింటిని వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లో వేసి మనం కిచెన్ అంతా స్ప్రే చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మురికి జిడ్డు అనేది ఈజీగా వదిలిపోతుంది. దీనివల్ల కిచెన్ అంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇందులో మనం విమ్ లిక్విడ్ డెటాల్ అనేది వేయడం వల్ల మనకి బొద్దింకలు అనేది తిరగకుండా ఉంటాయి. ఈ స్ప్రే అనేది మనము ఈ బాటిల్లో వేసి క్లీన్ చేసుకోవడం వల్ల కౌంటర్ టాప్ అంతా కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి బల్లులు బొద్దింకలు ఆ స్మెల్కి అయితే రాకుండా ఉంటాయి. మనకి కిచెన్ కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. ఈ రోజు మనకి కిచెన్లో వంట అంతా అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇలా నీట్గా క్లీన్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, చూడ్డానికి కిచెన్ నీట్గా ఉంటుంది. మనకి బల్లులు బొద్దింకలు అనేది కూడా తిరగకుండా మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో నాన్ స్టిక్ కానీ లేదు అంటే ఐరన్ తవా దోశ ప్యాన్ వాడినప్పుడు కొన్ని రోజులు వాడినాక ఆ దోశలు అనేది అతుక్కుపోతాయి, అస్సలే రావు. ఎందుకంటే దోశ ప్యాన్ పైన నాన్ స్టిక్ కోటింగ్ అంతా పోతుంది. కొన్నిసార్లు ఏంటి అంటే ఆ దోశ ప్యాన్ పైన ఉండే ఆయిల్ జిడ్డు అంతా పట్టేసి కూడా దోశ అనేది అతుక్కుపోతుంది. అలా అతుక్కుపోయినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. కొన్ని వాటర్ అనేది వేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి స్టవ్ అనేది. అందులో కొంచెం ఉప్పు అలాగే కొంచెం నిమ్మరసం అనేది వేసుకోవాలి. తర్వాత కొంచెం ఈనో అనేది వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే స్టవ్ పైన హీట్ చేసి మనము గంటెతో కనుక గట్టిగా రబ్ చేసాము అనుకోండి, ఆయిల్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి దోశలు అనేది అంటుకోకుండా ఉంటాయి. మనం వేయగానే దోశలు అనేది ఈజీగా లేస్తాయి. సో మనం ప్యాన్ పక్కన పడేసి కొత్తది కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, ఎంత పాడైపోయిన ప్యాన్ అయినా సరే మనకి ఈజీగా దోశలు అనేది వస్తాయి. ఒకవేళ ఇలా చేసినా కూడా రాలేదు అనుకోండి, ఆనియన్తో గట్టిగా రబ్ చేసి తర్వాత ఒకసారి ఐస్ క్యూబ్తో కనుక రబ్ చేసి వాష్ చేసాము అనుకోండి, దోశలు అనేది మంచిగా వస్తాయి. దోశ క్లీనింగ్ అంటే దోశ ప్యాన్ క్లీనింగ్ టిప్స్ అనేది మన ఛానల్లో చాలా రకాలుగా ఉన్నాయి. ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఒకవేళ మీకు ఏ టిప్ కంఫర్ట్గా అనిపిస్తే ఆ టిప్ని అయితే ట్రై చేయండి, దోశలు అయితే మంచిగా వస్తాయి. ఇలా క్లీన్ చేసినప్పుడు ఏంటి అంటే ఈజీగా అందులో ఉండే డస్ట్ నల్లదనం అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. అంటే అదంతా కూడా ఆయిల్ అనేది పట్టేస్తుంది కదా, మనం మళ్ళీ క్లీన్ చేయడం వల్ల ఆయిల్ అంతా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి దోశ ప్యాన్ అనేది మంచిగా రెడీ అయిపోతుంది. దోశలు అనేది అతుక్కోకుండా వేసిన వెంటనే లేసి వస్తాయి. ఇలా చేయడం వల్ల దోశలు అనేది పల్చగా వస్తాయి. మనకి ఎన్ని దోశలు వేసినా సరే విరిగిపోకుండానైతే ఉంటాయి.
నెక్స్ట్ టిప్, ప్రతి అమ్మాయి కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి అనేది విపరీతంగా వస్తుంది. కొంతమంది ట్యాబ్లెట్స్ వాడతారు, దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. ఇంట్లోనే ఒకసారి ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఇలా బౌల్లో కొన్ని వాటర్ని తీసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని తీసుకోవాలి. తీసుకొని అందులో ఇలా క్వాంటిటీకి తగ్గట్టుగా ఒక ఐదారు లవంగాలు అనేది వేసుకోవాలి. వీటిని మంచిగా మరగనివ్వాలి. ఇలా కొంచెం మరుగుతున్నప్పుడే అందులో కొంచెం పసుపు అనేది కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది మంచిగా మరగబెట్టుకోవాలి. మనం గ్లాస్ వాటర్ అనేది వేస్తే అవి హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యే వరకు మరగబెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఫిల్టర్ చేసేసి మనం ఆ వాటర్ని కనుక తాగాము అనుకోండి, మనకి కడుపు నొప్పి ఈజీగా పోతుంది. మనకి ఎలాంటి ట్యాబ్లెట్స్ వాడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఈ లిక్విడ్ అనేది, ఈ వాటర్ అనేది ప్రిపేర్ చేసుకొని తాగాము అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎవరైనా సరే పీరియడ్స్ టైంలో స్టమక్ పెయిన్తో కనుక సఫర్ అయ్యారు అనుకోండి, వాళ్ళకైతే ఈ టిప్ షేర్ చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకవేళ మీకే కనుక పెయిన్ వచ్చింది అనుకోండి, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే రెగ్యులర్గా ట్రై చేస్తాను. చాలా మంచి రిలాక్సేషన్, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి పసుపు లవంగాలు మనకు ఆల్ నార్మల్గా కుకింగ్లో యూస్ చేస్తాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. సో మనకి సింపుల్గా ఇంట్లోనే హోమ్ రెమెడీస్ కనుక చేసుకున్నాము అనుకోండి, మనకి మంచిగా రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మన పనులు కూడా ఈజీగానైతే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ టిప్ అనేది ఎవరికైనా కావాలి అన్న కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా మంచిగానైతే యూస్ చేసుకుంటారు. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎప్పుడైనా సర్ఫ్ కానీ వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ అయిపోయింది అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా రెండు కావాలి అనుకుంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మన ఇంట్లో బట్టల సోప్స్ అయితే ఉంటాయి కదా, ఆ సోప్స్ని ఇలా పీలర్ ఉంటుంది కదా, దాంతో చిన్నగా తురుముకోవాలి. మనకి నార్మల్గా ఇలా తురుముకోవడం వల్ల చిన్న పౌడర్ లాగా అయిపోతుంది. మనం డైరెక్ట్ సోప్ని వాటర్లో వేయడం వల్ల అది నానడానికి minimum three to four hours అయితే పడుతుంది. ఇలా చిన్నగా తురుముకోవడం వల్ల మనకి ఈజీగా నానిపోతుంది. ఇలా చిన్నగా తురుముకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీన్ని అంతా కూడా ఇలా మంచిగా స్పూన్తో కలుపుకొని అందులో కొంచెం స్మెల్ కోసం, అంటే బట్టలు మంచి స్మెల్ రావడానికి విమ్ లిక్విడ్, అందులో ఏదైనా బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది ఏదైనా ఉంటే పోవడానికి కొంచెం వెనిగరు, తర్వాత క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి, ఎందుకంటే అందులో ఉండే సోప్ అంతా కరిగిపోవాలి కాబట్టి. ఇలా మంచిగా కరిగిపోయిన తర్వాత ఇదంతా కూడా ఒక లిక్విడ్ లాగా అయిపోతుంది. తర్వాత మనం డబ్బాలో కనుక స్టోర్ చేసుకొని డైలీ వాషింగ్ మిషన్ వాషింగ్ వేసేటప్పుడు లిక్విడ్ లాగానైతే వాడుకోవచ్చు. నాకు కొంచెం క్వాంటిటీ కావాలి, జస్ట్ వన్ డేకి మాత్రమే కాబట్టి నేను ఇంకొంచెం క్వాంటిటీని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే సోప్ అనేది ఎక్కువగా తీసుకొని ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా మిక్సీని అయితే వాడతాం. మనం ఏది గ్రైండ్ చేయాలన్నా ఇడ్లీ పిండి, దోశ పిండి, చట్నీస్ ఏది గ్రైండ్ చేయాలన్నా మిక్సీని అయితే కంపల్సరీ కావాలి కదా. అలాంటి మిక్సీని మనం వైట్ కలర్లో ఉంది అనుకోండి, మన కిచెన్లో ఆయిల్ చేతులతో ముట్టుకోవడం వల్ల ఆ మురికి జిడ్డు అంతా కూడా పట్టేస్తుంది. సో దానివల్ల మిక్సీ అనేది తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది, పాడైపోతుంది. మనం వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ మోటార్లోకి వాటర్ అంతా పోయి మిక్సీ అనేది పాడైపోతుంది. కొన్నిసార్లు మనం వాష్ చేసిన తర్వాత కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. సో అందుకనేసి ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్, అలాగే విమ్ లిక్విడ్ వేసి కొన్ని వాటర్ అనేది వేసి వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మనకి యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో మిక్సీ మొత్తంకి అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ మిక్సీని అంతా కూడా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే మరకలు జిడ్డు అంతా ఈజీగా వదిలిపోతుంది. ఇలా బయట సైడ్ ఉన్న మురికినంతా ఈజీగా క్లీన్ చేసుకుంటాము. బట్ మిక్సీ లోపల ఏదైతే మోటార్ ప్లేస్లో మురికి అనేది ఉంటుంది కదా, దాన్ని బ్రష్ పెట్టి క్లీన్ చేయలేము, ఎందుకంటే అందులోకి వాటర్ పోతే మిక్సీ అనేది పాడైపోతుంది కదా. సో అందుకని సింపుల్గా ఒక టిష్యూ పేపర్ పెట్టేసి మనకి స్పోర్క్తో కానీ నైఫ్తో కానీ లేదు అంటే బ్రష్ని రివర్స్ చేసాము అనుకోండి, ఇలా గట్టిగా మనం రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే మురికి జిడ్డు అంతా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకుంటే మన మిక్సీ అనేది ఎన్ని సంవత్సరాలైనా పాడవదు, మనకి ఎన్ని సంవత్సరాలైనా కూడా రిపేర్ అనేది రాదు. ఇదే కాదు, మనకి మిక్సీ జార్స్ కూడా ఎలా షార్ప్ చేసుకోవాలి అనేది మన ఛానల్లోనైతే చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. మీరు ఈ టిప్స్ అన్ని కనుక ఫాలో అయ్యారు అనుకోండి, ఎలక్ట్రిక్ ఐటమ్స్ ఏవి కూడా మనకి రిపేర్కి అనేది రావు, అలాగే చూడడానికి చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే జర్నీలో వెళ్ళినప్పుడు చాలామందికి కార్లో కానీ బస్లో కానీ వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది కదా, అలా సెన్సేషన్ అనేది రాకుండా ఉండాలి అంటే ఒక కాటన్ కర్చీఫ్ కానీ ఇలా కర్చీఫ్ కానీ తీసుకొని అందులో కొన్ని బియ్యము అలాగే కొంచెం పచ్చకర్పూరం అనేది వేసి మూటలా చుట్టి మనం జర్నీలో కనుక స్మెల్ చూసాము అనుకోండి, మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది రాదు. ఇలా చేయడం వల్ల ఏంటంటే వామిటింగ్ వచ్చే వాళ్ళకి సెన్సేషన్ అనేది ఈజీగా తగ్గిపోతుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను.